సమాజంలో ఎట్లా అంటే ఇప్పుడు ఏది ఇంట్లో ఎలక్ట్రీషియన్ కానీ ఏ పనైనా కానీ మనిషికి అన్ని అవగాహన ఉంటేనే పని చేయించుకోగలము. మీకు ఒక షాకింగ్ చెప్తా. ఇది I B M front load washing machine ఖరాబ్ అయింది, వాటర్ వస్తలేదు అని అడిగితే ఇది పోయినది. ఐబిఎం వాళ్ళకి ఏమో కంప్లైంట్ చేస్తే ఆడు వస్తా వస్తా వస్తాను వన్ వీక్ రాలా. ఆడు విజిటింగ్ ఛార్జీలే ఫైవ్ నైంటీ అంట. సరే అని చెప్పి బయట ఎవరికో ఫోన్ చేస్తే ఆడు విజిటింగ్ ఛార్జ్ టూ ఫిఫ్టీ వరకు నేను ఇది తీసుకుంటారంటే లేదన్న. సరే అని చెప్పి వచ్చాడు. వచ్చిన తర్వాత ఎంత అన్నాడంటే ఇది పదహైదు వందలు అంట. అంటే ఇట్లాంటివి రెండు ఉంటాయి సరే, టూ వాటర్ కాబట్టి ఇవి రెండు ఉంటాయి. మరి ఏందన్నా అంత నూట ఐదు పదహైదు వందలు అంటే అప్పటికి ఇది పదహైదు వందలు, ఇది పదహైదు వందలు, దీనికి రెండు వందలు మూడు వందలు, మొత్తం మూడు వేల ఐదు వందలు ఎంత. ఇది ఎంత తెలుసా? మూడు వందల యాభై రూపాయలు. పోయి కోటీలు వెళ్ళి తెచ్చుకుంటే ఈ సెట్ మొత్తం మూడు వందల యాభై. ఓకే, ఇలా ఉంటుంది. ఎలా ఉంటుందంటే తెలియకపోతే ఎంత మోసం అంటే ఎంత మోసం. మూడు వందల యాభై రూపాయలు దాన్ని వాళ్ళు ఎంత స్కామ్లు, ఎంత ఫ్రాడ్లు అసలు. అందుకనే జీవితంలో అన్ని పనులు నేర్చుకోండి. ఇల్లు ఉన్నాక వైరింగు, వాషింగ్ మిషన్లు ఏ ఖరాబ్ అవుతే అన్నీ లేకపోయినా యూట్యూబ్లో కొట్టి నేర్చుకోండి. లేదనుకో లక్షలు సంపాదించే వాళ్ళకి ఏం కాదు, మనలాగా వేలు సంపాదించే వాళ్ళకి ఆస్తులు అమ్ముకొని పిచ్చోళ్ళు అయిపోయి కొట్టుకొని చచ్చిపోతారు. కాబట్టి కాలం మరీ చీటింగ్, ఇంత ఫ్రాడా ఏంది? మూడు వందల యాభై రూపాయలు దాన్ని మూడు వేల ఐదు వందల దేవుడా.